Hello friends, నమస్కారం. ఈరోజు మనం 6th class 12వ అధ్యాయం సమానత్వం వైపు Towards Equality గురించి తెలుసుకుందాం. దళితులు అనగా విచ్ఛిన్నమైన వారు. భారతీయ సంస్కర్త, విద్యావాది, కవయిత్రి అయిన సావిత్రిబాయి ఫూలే డాష్ రాష్ట్రానికి చెందినవారు, మహారాష్ట్ర. ఈమెను భారతీయ స్త్రీవాద మాతామహి అని కీర్తిస్తారు. సావిత్రిబాయి ఫూలే. ఈమె భారతదేశ ప్రథమ మహిళా ఉపాధ్యాయుని సావిత్రిబాయి ఫూలే. ఇక్కడ భారతదేశ ప్రథమ బాలికల పాఠశాల స్థాపించబడింది. బిడేవాడ పూణేలో ఉంది. భారతదేశంలో ప్రథమ బాలికల పాఠశాలను పూణేలోని బిడేవాడలో స్థాపించిన వారు జ్యోతిరావు ఫూలే మరియు సావిత్రిబాయి ఫూలే. ఆంధ్రప్రదేశ్లో స్త్రీల యొక్క విద్యా హక్కుల కోసం పోరాడిన వారు కందుకూరి వీరేశలింగం పంతులు, దుగ్గిరాల గోపాలకృష్ణయ్య, పొణకా కనకమ్మ, దువ్వూరి సుబ్బమ్మ. గాంధీజీ దక్షిణాఫ్రికాలో ఇక్కడ జాతి వివక్షతను ఎదుర్కొన్నారు. ప్రిటోరియాకు రైలులో ప్రయాణించేటప్పుడు. దక్షిణాఫ్రికాలో వర్ణ వివక్షత వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడిన వారు నెల్సన్ మండేలా. వర్ణ వివక్షత వ్యవస్థ అనగా జాతి ప్రాతిపదికన ప్రజలను వేరు చేయడం. ఈ చట్టం ప్రకారం నడవలేని, చూడలేని, వినలేని, మాట్లాడలేని వ్యక్తులను దివ్యాంగులుగా పరిగణిస్తారు. PWD చట్టం 2016. సతీ సహగమనంను నిషేధించిన చట్టం సతీ సహగమన చట్టం 1829. సతీ సహగమనం డాష్ సంవత్సరంలో నిషేధించబడింది 1829. భారత తొలి మహిళ వైద్యురాలు డాక్టర్ ఆనందీబాయి జోషి. తన మగబిడ్డ పుట్టిన 10 రోజులకే వైద్యం అందక మరణించాడు. ఈ విషాదం ఈమెను వైద్య విద్య చదివేలా ప్రేరేపించింది డాక్టర్ ఆనందీబాయి జోషిని. భారత తొలి మహిళా వైద్యురాలు డాక్టర్ ఆనందీబాయి జోషి.
డాష్ సంవత్సరంలో డాక్టర్ ఆనందీబాయి జోషి వైద్యురాలిగా పట్టా అందుకున్నారు. 1886వ సంవత్సరం. భారతదేశపు తొలి మహిళా వైద్యురాలు డాక్టర్ ఆనందీబాయి జోషి డాష్ సంవత్సరంలో మరణించారు. 1887వ సంవత్సరం పూణేలో. పట్టా అందుకున్న సంవత్సరానికే చనిపోయారు. దక్షిణాఫ్రికా పూర్వ అధ్యక్షుడైన నెల్సన్ మండేలా ఎన్ని సంవత్సరాలు జైలు జీవితం అనుభవించారు? 27 సంవత్సరాలు. నెల్సన్ మండేలా జైలు నుండి విడుదలైన సంవత్సరంలోనే భారతరత్న అవార్డును కూడా స్వీకరించారు. ఆ సంవత్సరం 1990వ సంవత్సరం. ఇతనిని ఆఫ్రికా గాంధీ అని పిలుస్తారు. నెల్సన్ మండేలా. చట్టం ముందు అందరూ సమానం అని తెలిపే ఆర్టికల్ లేదా నిబంధన 14వ నిబంధన. మతం, జాతి, కులం, లింగం, పుట్టిన ప్రదేశం వంటి అంశాల ఆధారంగా రాజ్యం ఏ ఒక్క పౌరుని పట్ల వివక్షత చూపరాదు అని తెలిపే నిబంధన 15(1వ నిబంధన. అంటరానితనం గురించి తెలిపే నిబంధన 17వ నిబంధన. 6 నుండి 14 సంవత్సరాల వయసులో ఉన్న బాలలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి అని తెలిపే నిబంధన 21Aవ నిబంధన. ఇది దేశ ప్రజలందరికీ సమాన హోదాను, అవకాశాలను కల్పిస్తుంది. రాజ్యాంగ ప్రవేశిక. భారతదేశపు 11వ అధ్యక్షుడు doctor APJ Abdul Kalam. Wings of Fire పుస్తక రచయిత డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. మరియప్పన్ తంగవేలు ఒక భారతీయ డాష్ క్రీడాకారుడు. Paralympic high jump. Mariyappan Thangavelu ఏ సంవత్సరంలో పారాలింపిక్లో పురుషుల హై జంప్లో బంగారు పతకాన్ని సాధించారు? 2016వ సంవత్సరం. మరియప్పన్ తంగవేలు 2016లో ఇక్కడ జరిగిన పారాలింపిక్లో బంగారు పతకాన్ని సాధించారు. Rio de Janeiro, Brazil.
9 ఏళ్ల వయసులో తన కాలుకు గాయమైనప్పటికీ కఠోర సాధన చేసి పారాలింపిక్స్లో 2016లో బంగారు పతకాన్ని సాధించినవాడు మరియప్పన్ తంగవేలు. ఈమె రాష్ట్ర రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా నారీ శక్తి పురస్కారాన్ని అందుకున్నది సింధుతాయి. నారీ శక్తి పురస్కార గ్రహీత సింధుతాయి డ్యాష్ సంవత్సరంలో జన్మించింది 1948లో. నారీ శక్తి పురస్కారాన్ని అందుకున్న సింధుతాయి ఎంతమంది అనాథులకు తల్లిగా మారింది? 1200 మందికి. నారీ శక్తి పురస్కార గ్రహీత సింధుతాయి ఎన్ని అవార్డులను స్వీకరించింది? 750 అవార్డులు. నారీ శక్తి అవార్డు గ్రహీత సింధుతాయికి ఎన్ని సంవత్సరాల వయసులో వివాహమైంది? 9 ఏళ్ల వయసులో. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.